ఈరోజు మన సబ్స్క్రైబర్ అందరి కోసం ఒక స్టోరీని చెప్పబోతున్నాను. చరిత్రలో జరిగినటువంటి నిజమైనటువంటి స్టోరీ. godavari మండలంలోని పలివెల అనేటువంటి గ్రామంలో కొప్పేశ్వర ఆలయం అని ఒకటి ఉంది. ఆ కొప్పేశ్వర ఆలయంలో ఉన్నటువంటి స్వామి పేరు కొప్పేశ్వరుడు. అసలు ఇతనికి ఈ పేరు ఎందుకు వచ్చింది, అసలు కొప్పేశ్వరుడు అనే పేరు ఎలా నామకరణం జరిగిందనే విషయాల గురించి మాట్లాడుకుందాం. ఆదిలో అంటే పూర్వము కొప్పేశ్వరుడి యొక్క పేరు అగస్తేశ్వరుడు అనేవాళ్ళు. ఈ అగస్తేశ్వరుడికి ఒక యువ పూజారి, యువ అర్చకుడు పూజలు చేస్తూ ఉండేవాడు. అయితే ఈ అర్చకుడు వేషాలోల్లుడు, అంటే వేషాల పిచ్చి ఎక్కువ. అయితే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరికి ఇది గిట్టేది కాదనమాట, ఎవరు ఓర్వలేకపోయేవాళ్ళు. అందుకని ఒకరోజు ఏం చేస్తారంటే ఈ యువ పూజారికి సంబంధించి రాజుగారికి ఫిర్యాదు చేస్తారు. అయితే ఒకరోజు రాజుగారు సడన్గా ఆ ఊరొచ్చి ఆ గుడిని పరిశీలించడానికి వెళ్తాడు. అయితే మన యువ పూజారి ఆ రోజు అక్కడ ఉండడనమాట. ఇతడు అప్పటికే వేరే యొక్క వేషాతో ఇతను రమిస్తూ ఉంటాడు. సరే అని చెప్పేసి రాజు వచ్చంగానే ఒక ఆచారం ఉంటుంది, గుడి తలుపులు తెరివి అతనికి ఏదో ఒక చిన్న కానుక ఇవ్వడం జరుగుతుంది అనమాట. సరే వేషతో ఉండి తర్వాత వస్తాడు. వేషతో ఉన్నప్పుడే ఈ యువ పూజారి గుర్తుకొస్తుంది. ఏమని గుర్తుకొస్తుంది అంటే, అరే నేను మార్నింగ్ నుంచి ఈరోజు స్వామికి ఎలాంటి మాల ధరించలేదు, మాల వేయలేదు, పూజ చేయలేదు, కాబట్టి ఈ వేష జడలో ఉన్నటువంటి ఈ దండం తీసుకొని వెళ్తానని చెప్పేసి తొందరగా వెళ్ళి ఆ దండం తీసుకొని వెళ్తాడు. వెళ్ళిన వెంటనే రాజు అక్కడ ఉంటారు. రాజు అక్కడ ఉంటేనే వెంటనే రాజుగారికి చేయాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే అది చేసేస్తాడు. ఆ దేవుడి యొక్క పాదకులు తీసుకొని వచ్చి అతని తలపైన పెట్టి, రాజు యొక్క తలపైన పెట్టి, ఇతని చేతిలో ఉన్నటువంటి మాల అతని దోషిట్లోకి ఇస్తాడు. అందరూ ఊరి జనము, తర్వాత రాజు అందరూ చూస్తారు. చూస్తే ఆ పూల దండలో ఒక శిరోజం ఉంటుంది. అప్పుడు రాజు అడుగుతాడు, ఎవరిది ఈ శిరోజము, నీ యొక్క వేషదా అని అడుగుతాడు. అంటే కాదు, ఇది స్వామివారిదే, స్వామివారికి కొప్పుంది అని అంటాడనమాట. చాలు చాలు నీ కథలు, చూద్దామా కొప్పుందా లేదా అని అంటాడు. లేదు, ఇది ముహూర్తం కాదు, స్వామివారికి నగ ఆభరణాలు ఉన్నాయి, ఈ సమయంలో తీయకూడదు, రేపు ప్రాంతకాలంలో ఆ యొక్క ఆభరణాలన్నీ తీసేద్దాము, మీరు కావాలంటే రేపు రాండి చూపిస్తాను, స్వామివారికి కొప్పుంది అని చెప్తాడనమాట ఈ యువ పూజారి.
చెప్తే ఇంకా ఈ యువ పూజారికి మొత్తం ఒక భయం అంటుకుంటుంది. రేపు పొద్దున ఏం చేయాలా రాజు వచ్చి అడిగితే అని చెప్పి భయం అంటుకుని చాలా భక్తి శ్రద్ధలతో ఆ రోజు రాత్రంతా ఆ దేవుడికి పూజ చేస్తాడు, ప్రార్థిస్తాడు. పొద్దున లోపల ఆ యొక్క లింగానికి ఒక కొప్పు రావడం జరుగుతుంది వెనకిల. ఆ కొప్పు వస్తుంది. తర్వాత పొద్దున్నే ఈ రాజుగారు వచ్చి పరిశీలిస్తాడు. పరిశీలిస్తే ఇది అంత మోసం దగ అని చెప్పేసి ఆ యొక్క వెంట్రుకల్ని ఇలా లాగడానికి వెళ్తాడు. లాగడానికి వెళ్తే ఆ యొక్క లింగం నుంచి రక్తం చిమ్ముతుంది. ఎప్పుడే అతనికి కళ్ళు మసకలు కమ్ముతాయి రాజుగారికి. చెంపలు అప్పుడు చెంపలు వేసుకుని ఆ తప్పైంది అనుకొని ఆ యువ పూజారి యొక్క భక్తికి మెచ్చి అక్కడ మాన్యాన్ని దానంగా ఇస్తాడు. ఇలాంటి కథనే మనకి పూరి జగన్నాథంలో కూడా ఒకటి ఉంది. అది తర్వాత దాంట్లో మనం తెలుసుకుందాం. Thank you.